Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎన్నికలు జరిగి కూడా 4 రోజులు అవుతుంది. అయితే 4 రోజులు జరిగినప్పటికీ ఇంకా గెలుపోటములపై చర్చ జరుగుతూనే ఉంది. ఇదే నేపథ్యంలో ఉమ్మడి గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఉమ్మడి గోదావరి జిల్లాలో ఒక్క సీటు కూడా గెలవనివ్వను, ఖచ్చితంగా అందపాతలను తొక్కేస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అయితే ఉమ్మడి గోదావరి జిల్లాలో ఆయువుపట్టు లాంటి పోలవరాన్ని కూడా టీడీపీ పార్టీ అంటే గతంలో 2014 నుంచి 2019 వరకు కూడా పూర్తి చేయలేదు. అదేవిధంగా 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పటికీ పోలవరాన్ని పూర్తి చేయలేదు. ఇదే నేపథ్యంలో 2024 ఎన్నికలు అయితే జరిగాయి. మరి ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఒకవైపు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పోలవరాన్ని పూర్తి చేయకపోవడం ఒకవైపు. ఇదే నేపథ్యంలో మళ్ళీ అధికార పార్టీకి ఉమ్మడి గోదావరి జిల్లాలో ఎన్ని సీట్లు వస్తాయి, మరి ఏం కథ, మరి పవన్ కళ్యాణ్ చెప్పినట్లు ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదంటే కనుక మనం ప్రస్తుతానికైతే తూర్పుగోదావరి జిల్లా నుంచి ఒక ప్రముఖ సర్వే సంస్థ ఏదైతే ఉందో ఆ సర్వే సంస్థ అయితే ఒక రిలీజ్ చేసింది. మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మొత్తం 19 సీట్లు ఉన్నాయి. 19 సీట్లలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని గెలుస్తుంది, టీడీపీ ఎన్ని గెలుస్తుంది అని వీళ్ళు చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తుని వచ్చి వైసీపీ గెలుస్తుందని చెప్పారు, ప్రత్తిపాడు వచ్చి వైసీపీ గెలుస్తుందని చెప్పారు, పిఠాపురం ఫైట్ అంటే పిఠాపురంలో మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. పిఠాపురం నుంచి 90,000 ఓట్లకు పైగా కాపు సామాజిక వర్గం ఓట్లు ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నప్పటికీ జనసేన అధినేత మళ్ళా టీడీపీ పొత్తు, బీజేపీ పొత్తు ఇవన్నీ కలిసినప్పటికీ అక్కడ జనసేన పార్టీ అధినేత గెలవడానికి టఫ్ ఫైట్ కనిపిస్తుంది. అంటే గతంలో ఏదైతే 2 నియోజకవర్గాల్లో పోటీ చేసి అక్కడ ఓడిపోయారు. ఓడిపోయిన నేపథ్యంలో ఆ 2 నియోజకవర్గాల్లో నుంచి పోటీ చేయకుండా మళ్ళీ ఇక్కడ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న నేపథ్యంలో అందరూ ఏమనుకుంటున్నారు, ఖచ్చితంగా కాపు సామాజిక వర్గం యువత, కాపు సామాజిక వర్గం వాళ్ళు పెద్ద ఎత్తున ఓట్లు వేసి ఉంటారు, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తారు అనుకుంటున్నారు. కానీ ఇక్కడ వంగ గీతాన్ని వైఎస్ఆర్సీపీ బరిలో నింపింది. బరిలో నింపిన తర్వాత ఖచ్చితంగా గట్టి ఫైట్ అయితే ఇచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా తన గెలుపు కోసం వర్మపై ఆధారపడడం ఒకటి, తర్వాత స్థానిక నాయకులను నమ్ముకోకుండా ఎవరినో జబర్దస్త్ టీంని, తర్వాత రికార్డింగ్ డ్యాన్సులు వంటి వాళ్ళని నమ్ముకోవడంతో ఇక్కడ పిఠాపురంలో టఫ్ ఫైట్ గా ఏర్పడింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మహిళకి ఇచ్చిన తర్వాత ఆ మహిళ ఖచ్చితంగా స్థానికంగా పనిచేసుకుంటూ పోయింది. ఇక్కడ వీళ్ళు నియమించిన మండల కన్వీనర్లను కావచ్చు, లేదంటే ఇక్కడ కాపు సామాజిక వర్గానికి చెందిన అదే కాపు సామాజిక ముద్రగడ పద్మనాభం గారు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కలిసి వచ్చే అవకాశాలు ఈ అన్ని కలిసి రావడంతో ఖచ్చితంగా YSR Congress party tough fight ఇస్తూ గెలిచిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇంకోసారి కనుక పవన్ కళ్యాణ్ కనుక ఓడిపోతే కనుక ఇంకా ఆయన రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకమయ్యే అవకాశం ఉంది. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ పిఠాపురంలో టఫ్ ఫైట్ అనే ఇచ్చింది. మరి పిఠాపురం నిజంగానే టఫ్ ఫైట్ లో కనుక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేర్చార్చుకుంటే కనుక ఆయనకి రాజకీయ భవిష్యత్తు శూన్యమవుతుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా కాకినాడ రూరల్ ఫైట్ అని చెప్తుంది, పెద్దాపురం టీడీపీ వస్తుంది, అనపర్తి వైసీపీ వస్తుంది, కాకినాడ సిటీ వైసీపీ వస్తుంది, రామచంద్రపురం టఫ్ ఫైట్ వస్తుంది, ముమ్మిడివరం టీడీపీ వస్తుందని చెప్తుంది, అమలాపురం ఎస్సీ కాన్స్టిట్యూషన్ వైసీపీ వస్తుందని చెప్తుంది, రాజోలు టఫ్ ఫైట్ వస్తుంది, పి గన్నవరం ఎస్సీ కాన్స్టిట్యూషన్ వైసీపీ వస్తుంది, కొత్తపేట టీడీపీ వస్తుంది, Mandapeta TDP, Rajanagaram YCP, Rajahmundry city fight. ఇక్కడ రాజమండ్రి సిటీ నుంచి మనం చూసుకున్నట్లయితే ఇది కూడా మనం బాగా చర్చించాల్సిన సిటీ. ఎందుకు రాజమండ్రి అంటే అక్కడ స్థానిక ఎంపీ అయిన మార్గాని భరత్ అక్కడ పోటీలో ఉన్న ఎంపీ నుంచి తప్పుకొని ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అయితే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పటికీ ఇక్కడ మార్గాని భరత్ ఖచ్చితంగా టీడీపీ కంచుకోట సీట్, ఆ టీడీపీ కంచుకోట సీటుని మార్గాని భరత్ గెలుచుకునే కైవసం దిశగా తీసుకెళ్తున్నాడు. ఎందుకు మార్గాని భరత్ సీట్ ఇచ్చిందంటే ఇక్కడ ఎంపీ మార్గాని భరత్ అయినప్పటి నుంచి రాజమండ్రి సిటీని ప్రముఖంగా తీసుకొని ఖచ్చితంగా అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసుకుని వచ్చి ముందుకెళ్ళాడు అనమాట. ఈ నేపథ్యంలో రాజమండ్రి సిటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి భరత్ను బరిలో నింపింది. మరి భరత్ను టీడీపీ కంచుకోట సీటులో భరత్ను బరిలో దింపినప్పటికీ ఖచ్చితంగా గెలిచే అవకాశాలు భరత్ గారు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ యువ నాయకుడు, ఖచ్చితంగా అందరినీ పలకరించే నాయకుడు, ఖచ్చితంగా సిటీ డెవలప్మెంట్ కావచ్చు, ఇట్లాంటి అంశాలన్నీ భరత్ కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే టీడీపీ కనుకో బీజేపీ తర్వాత బీజేపీ తర్వాత టీడీపీ జనసేన ఈ మూడు పొత్తులు వాళ్ళు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి అదేవిధంగా వీళ్ళు ఏంటంటే గెలిచిన నాయకుడు ఎవరైతే 23 ఎంపీ 23 ఎమ్మెల్యే స్థానాల్లో గెలిచారో ఆ గెలిచిన ఎమ్మెల్యేలో రాజమండ్రి సిటీ ఒకటి. గెలిచిన తర్వాత వీళ్ళు స్థానికంగా లేకపోవడం, కరోనా టైంలో వాళ్ళని పట్టించుకోకపోవడం, ఇట్లాంటి సమయాలన్నీ వీళ్ళకి నెగిటివ్ అయ్యే అవకాశం ఉంది కూటమి. దీంతో ఇక్కడ టఫ్ ఫైట్ అయినప్పటికీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ జెండా ఎగరవేసే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. మరి అదేవిధంగా రాజమండ్రి రూరల్ వచ్చి ఫైట్ ఉంది, జగ్గంపేట టీడీపీ ఉంది, రంపచోడవరం ఎస్టీ నియోజకవర్గం వైసీపీ ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓవరాల్ గా 19 నియోజకవర్గాలు ఉంటే 19 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 8 సీట్లు, టీడీపీ 5 సీట్లు, 6 టఫ్ ఫైట్ ఉంది. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ అధినేత పవన్ కళ్యాణ్ కావచ్చు, లేదంటే chandrababu కావచ్చు, లేదంటే కూటమి కావచ్చు, వీళ్ళందరూ కలిసి పోటీ చేసినప్పటికీ ఒక్క సీటు కూడా గెలవనన్న పవన్ కళ్యాణ్ ఆశలు అడియాసలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ 19 సీట్లలో 8 వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంటే కూటమి కేవలం 6 సీట్లు మాత్రమే, సారీ కూటమి కేవలం 5 సీట్లు మాత్రమే గెలుచుకోబోతుందని చెప్తుంది. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా 6 సీట్లు టఫ్ ఫైట్ ఉంది. చెరో 3 సీట్లు వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 అయితే కూటమికి 8 అవుతాయి. మరి ఈ నేపథ్యంలో ఎందుకు పెద్ద ఎత్తున అంటే ఇక్కడ పెద్ద ఎత్తున కాపు సామాజిక వర్గం అంతా జనసేన వైపు ఉన్నారనుకుంటున్నారు. కానీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కాపు నేస్తం కావచ్చు, లేదంటే కాపులకు పెద్దపీట వేయడం కావచ్చు, ముద్రగడ పద్మనాభం గారు ఇక్కడికి రావడం కావచ్చు, లేదంటే హరిరామ జోగయ్య కొడుకు వైఎస్ఆర్సీపీలో ఉండడం కావచ్చు, లేదంటే ఖచ్చితంగా పోలవరం ఈసారి వస్తే కనుక ఖచ్చితంగా పూర్తి చేస్తున్న ఎటువంటి ఇబ్బంది లేదనడం, దీనికి తోడు 3 ప్రాంతాలకు 3 రాజధానులు విస్తరిస్తాను, అన్ని ప్రాంతాలు సమాన అభివృద్ధి చేస్తానని చెప్పడం, తర్వాత పోర్ట్లు ఏవైతే ఉన్నాయో పోర్ట్లు నిర్మించడం కావచ్చు, ఇట్లాంటి అంశాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తున్నాయి. మరి టీడీపీకి వచ్చి కూటమి బలంగా పనిచేస్తే కనుక ఖచ్చితంగా గతంలో వచ్చిన సీట్ల కంటే చాలా సీట్లు తగ్గుతున్నాయి. మరి ఇలా తూర్పు గోదావరి ఏదైతే ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఉందో, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో 19 సీట్లకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 10 నుంచి 11, టీడీపీ పార్టీకి 8 నుంచి 9 అవకాశం వచ్చే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ మరి పవన్ కళ్యాణ్ ఒక సీటు కూడా గెలువని నేపథ్యంలో మరి పవన్ కళ్యాణ్ ప్రభావం ఎంత, మరి పవన్ కళ్యాణ్ ప్రభావం శూన్యమా? మరి పిఠాపురంలో టఫ్ ఫైట్ అని వచ్చింది. నిజంగానే ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కనుక ఓడిపోతే కనుక 2014లో పోటీ చేయలేదు, 2019లో 2 సార్లు పోటీ చేసి ఓడిపోయాడు, 2024లో కనుక టఫ్ ఫైట్ ఉన్న సీట్లో కనుక పవన్ కళ్యాణ్ ఓడిపోతే కనుక ఖచ్చితంగా తన రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకమవుతుంది. మరి ఈ నేపథ్యంలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో 19 సీట్లకు గాను మా అనాలిసిస్లో 11 వైఎస్ఆర్సీపీకి వస్తే కేవలం 8 సీట్లు మాత్రం టీడీపీకి వస్తాయని చెప్పింది. మరి ఏదేమైనప్పటికీ మీ స్థానికంగా ఉన్న వాళ్ళు కూడా గమనించి స్థానికంగా తూర్పు గోదావరి జిల్లా వాసులు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, మరి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందో కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.